నమస్తే friends, welcome to our channel. నేను మీ అక్కి, అక్కి ఐడియాస్ యూట్యూబ్ ఛానల్. ఎప్పుడు చూసినా చికెన్ మటన్ అవుతుంది కదా, ఈ రోజు అయితే స్పెషల్గా చేపల పచ్చడి అయితే చేసుకుందాం. చూడండి, చేపలను అయితే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా నేనైతే ఇక్కడ 2 కేజీల చేపలు అయితే తీసుకున్నాను. దానిలో కేజీన్నర చేపలు అయితే చేపల పచ్చడి చేయడానికి అయితే తీసుకున్నాను. వాటిని అయితే ముందుగా ఫ్రెష్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటినైతే ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే ఏంటంటే మనకు తడి అనేది మొత్తం క్లీన్ అయిపోతుంది. తడి లేకుంటే మనకు ఆయిల్ వేసేటప్పుడు కూడా నూనె చిల్లి మీద పడదు. అందుకోసమని నేనైతే ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకున్నాను. ఇక ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యాక ఇట్లా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఒక్కొక్కటైతే వేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోతాయి, పచ్చడి కూడా అంత బాగోదు. ఇక మా సైడ్ అయితే చేపలు తీసుకోవాలంటే మేమైతే చెరువు దగ్గరికి అయితే వెళ్ళి తీసుకుంటాము. ఇక ఇక్కడైతే అలా కాదు, పెంచిన చేపలే మనకు లైవ్లో అమ్ముతారు. ఇక ఇక్కడ చేపలు అయితే నాకు అంతగా నచ్చవు. ఇక మా ఊరు చేపలు అయితే మాకు చాలా ఇష్టం అన్నమాట. ఇక చేపలను కడాయిలో వేశాక ఊకే గంట పెట్టయితే కలపకూడదు, ఎందుకంటే చేప అనేది విరిగిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక తీయాలన్నమాట. ఈ చేపల పచ్చడి పెట్టాలన్నా కూడా టైం అయితే కంపల్సరీగా ఎక్కువనే పడుతుందిరా. కొంచెం ఓపిక తెచ్చుకొని పెడితే మాత్రం చాలా టేస్టీగా అయితే ఉంటుంది చేపల పచ్చడి. మనం దీనిని నీట్గా స్టోర్ చేసుకొని కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఎన్ని రోజులు మంచిగా నీట్గా ఉంచుకుంటే అన్ని రోజులు అయితే ఈ చేపల పచ్చడి అనేది తినవచ్చు. ఇక మా ఇంట్లో ఎప్పుడైనా మా అమ్మే పెడుతుంది. ఇక నా మ్యారేజ్ అయిన కంచెలు అయితే అలా ఏదో 4 ముక్కలు తీసుకొని వేయించుకొని తినడం అలవాటు. కానీ ఈ చేపల పచ్చడి అయితే నా మ్యారేజ్ అయిన కంచి ఒక 3 టైమ్స్ మాత్రమే పెట్టాను అన్నమాట. ఫైనల్గా ఇక ముక్కలు అయితే ఇలా వేగిపోయినాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక మాత్రమే తీయాలి, ఎందుకంటే ఎక్కువ కాల్చినా కూడా పచ్చడి అనేది టేస్ట్ అయితే అస్సలే ఉండదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా అయితే మంచిగా కాల్చుకుంటేనే బాగుంటుంది. ఇక మనం కడాయిలో మరీ ఎక్కువ ముక్కలు కూడా వేసుకోవద్దు, ఎందుకంటే విచ్చుకపోతాయి. ఒక 4-5 ముక్కలు మాత్రమే అలా వేసుకొని fry చేసుకోవాలి. ఎందుకంటే ముక్కకు ముక్కకు గ్యాప్ అనేది ఇస్తే మాత్రం ముక్క కూడా మంచిగా కాలుతుంది, మంచిగా వేగుతుంది కూడా. ఇట్లా 5-5 మాత్రమే కాల్చుకుంటున్నాను నేను ఇక్కడ వీడియోలో చూసినట్లయితే. ఇక మా పెద్దోడైతే వేయించుతా అంటేనే ఒక ముక్క 2 ముక్కలు తీసుకొని అయితే తింటున్నాడు. వాడికి కూడా చాలా ఇష్టం అన్నమాట ఇవి. ప్రత్యేకంగా వీటిని ఎందుకు చేస్తున్నానంటే వాడి కోసమే చేస్తున్నాను. ఫైనల్గా ముక్కలు అన్నీ కూడా వేగిపోయాయి. ఇలా మంచిగా వేయించుకుంటేనే మనకు టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. ఏంటక్క అన్ని ముక్కలు వేయించావు మరి అవే కనబడుతున్నాయి అని అనుకుంటున్నారా? మా ఇంట్లో దొంగలు చాలామంది ఉన్నారులే. ఇక మా ఆయన కూడా మా పిల్లగాని లెక్కనే చేస్తుంటేనే తింటున్నాడు ఆల్రెడీ. అందుకోసమే ముక్కలైతే ఇవే మిలిగాయి. మీరు చూసారు కదా నేను ఎన్ని వేయించాను. అయినా చేసేదే తినడానికి కదరా, ఎప్పుడు తింటేంది, పచ్చడి పెట్టినాక తింటేంది, పెట్టకముందు తింటేంది. ఇక ముందుగా వేయించుకున్న ముక్కలను అయితే ఇలా తీసుకొని ఇలా ముక్కలు ముక్కలు అయితే చేసుకోవాలి. చిన్న ముక్కలు ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఉల్లిగడ్డ కాల్చి నూరిన టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఇది వేస్తే. ఇక ముందుగా మనం వేయించుకున్న ఆయిల్లోకే కొద్దిగా మెంతులు, అలాగే ముందుగా కాల్చి మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ ముద్ద కూడా వేసుకోవాలి. అలాగే వెల్లిపాయల ముద్ద, దానితో పాటు కొద్దిగంత అల్లం వేసుకొని కూడా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కాస్త పసుపు, అలాగే జీలకర్ర మెంతుల పొడి అండ్ ధనియాలు కలిపిన పొడి అయితే వేసుకోవాలి. దానితోటే మనకు టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ముక్కల్ని కడాయిలో వేసుకొని బాగా కలుపుకోవాలిరా. ఇలా గ్యాస్ అయితే సిమ్లో ఉంచి కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఈ పచ్చడి అనేది మాడకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఒక రెండు రిక్కల కరివేపాకు తీసుకొని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే వేడిపోయినాక మనం కారం, ఉప్పు అనేది కూడా వేసుకోవాలి. ఇక ఇప్పుడైతే నేను ఒక స్పూన్నర కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే దానితో పాటు కూడా ఒక స్పూన్నర ఉప్పు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు అయితే ఎక్కువగా వేసుకోకండి, మీరు తినేంతనే వేసుకోండి. ఎందుకంటే ఉప్పు మళ్ళీ ఇసం అయితే తినలేము. కొంచెం సప్పగున్న తినగలుగుతాం కానీ ఇసం ఉంటే మాత్రం తినలేము. ఫైనల్గా చేపల fry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం కూడా అందులో వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మనకు నిల్వ కూడా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ చేపల పచ్చడి అంటే ఇష్టమో డెఫినెట్గా కామెంట్ చేయండి. అరే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.